హాయ్ అండి, ఈరోజు నేను ఎండు చేపలు ఇంకా దోసకాయ వరుగుతో కూర చేయాలనుకుంటున్నాను. ఇవి దోస వరుగులండి. దోసకాయల్ని ఎండాకాలం కట్ చేసి ఇలా పెట్ ఇలా కట్ చేసి ఎండబెట్టుకొని నిల్వ పెట్టుకున్నటువంటి దోస వరుగులు ఇవి. ఎండు చేపలు. ఇప్పుడు ఈ రెండింటి కాంబినేషన్లో కూర వండబోతున్నాను. ఎండు చేపలు ఇంకా దోస వరుగులు సూపర్ టేస్ట్తో ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ దోస వరుగులు ఉన్నాయి కదా, వీటిని, ఇది చలికాలం కదా, కొంచెం మెత్తబడ్డాయి, ఇట్లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ దోస గింజలు కూడా తీసేయని అవసరం లేదు. ఇవి నూనెలో వేగినాక చాలా టేస్టీగా ఉంటాయి. ఇట్లా ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని గిన్నెలో వేసుకుని ఉడికించుకోవాలి. ముందుగా కొంచెం ఉప్పు వేసి చూడండి, ఈ విధంగా సన్న సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెము ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. కొంచెమే ఉప్పు వేసుకుంటున్నాను, ఒక అర స్పూను వరకు ఉప్పు. ముక్కలకు పట్టడం కోసము ఇంకా నిల్వ పెట్టింది కాబట్టి కొద్దిగా పసుపు. ఇప్పుడు ఈ రెండు ఈ రెండు వేసిన తర్వాత ఈ ముక్క ఉడికేలాగా చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దీన్ని స్టవ్ మీద పెట్టుకుంటాం. ఇవి ఉన్నాయి కదా ఎండు చేపలు, వీటిని ఇప్పుడు మూకుట్లు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఎప్పుడైనా ఎండు చేపలని ఇట్లా వేయించుకోవాలి. వేయించుకోవటం వల్ల నీసు వాసన పోతుంది. ఈ ఎండినాయి కాబట్టి లోపల ఏమైనా నుషి ఇసుక అట్లాంటివన్నీ తుంచినప్పుడు రాలిపోతాయి. అందుకని ఏదైనా ఎండు చేప ఫస్ట్ వేయించుకోవాలి. వీటిని కొంచెం ఎర్రగా అయ్యేటట్టు వేయించుకొని తేట కడుక్కోవాలి. వేడి నీళ్ళు కొద్దిగా ఉప్పు వేసి వేడి నీళ్ళు చేసుకొని అందులో వేసుకొని బాగా తేట కడుక్కోవాలి. వేయించిన కదా వీటిని ఇట్లా తుంచుకోవాలి. ఇట్లా చిన్న ముక్కలు చేసుకోవాలి. వేయించబట్టి ముక్కలు తొందరగా అయిపోతున్నాయి. లేదంటే ఈ వర్షాకాలం చలికాలం ఎప్పుడైనా డబ్బాలు వేసి పెట్టినప్పుడు మెత్తగా అయిపోతాయి అన్నట్టు.
ఎక్కువ ఈ పెద్ద చేపల పులుసే పెడతా. దోసరుగులు ఇంకా టమాటా లేదంటే ఫ్రై ఎట్లా చేయొచ్చు. దోసరుగులు వేసి టమాటా వేసి అట్లా చేసుకోవచ్చు అన్నట్టు. ఇట్లా చిన్న చిన్న ముక్కలు దుంచుకొని వేడి నీళ్ళల్లో ఉప్పేసి కడుక్కోవాలి మంచిగా నీట్గా. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుగుదాం. వేడి నీళ్ళు చేసుకున్నా ఇప్పుడు ఈ చేపల్ని ఇందులో వేసేసుకుంటా. కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటా. ఇంట్లో నానిన తర్వాత మంచిగా తేటగా అవుతాయి. ఈ దోస ఉరుగులు ఉన్నాయి కదా, వీటిని ఉడకబెట్టుకున్నా. ఇగో ఇట్లా మంచిగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. చూసిరా, ఇగో ఇట్లా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. వీటిని ఉడకబెట్టుకొని ముందు తేటగా రెండు మూడు సార్లు ఉప్పు పసుపు వేసి కడుక్కున్నా, మళ్ళీ ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకొని ఇట్లా చేసిన. ఇప్పుడు వీటిని మళ్ళీ కడగొద్దు, ఉడకబెట్టినట్టు ఇట్లనే ఆరిపుచ్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడిగితే పులుపు పోతుంది, దోసకాయలు ఉండే పులుపు పోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని తాలింపు చేసుకుందాం. చల్లారిపోయినాయి ముక్కలు. ఇప్పుడు వీటిని బాగా తేటగా కడుక్కోవాలి. ఇగో నీళ్ళు జుర్రు ఎట్లయినాయి, ఇట్లా పోయి ఇట్లా ఉండకుండా తేటగా అయిందాక నీళ్ళు బాగా కడుక్కోవాలి. రుద్ది బాగా ఇట్లా రుద్ది బాగా కడుక్కుందాం ఫస్ట్. నానింది కదా, మంచిగానే ఊడుతుంది, తేటగా అవుతాయి. ఇంకా ముందు కడిగి చూపిస్తా. ఈ విధంగా నీళ్లు కడుగుతుంటే ఇట్లా తేటగా అయిందాక కడగాలి ఈ ఎండు చేపలు. ఇప్పుడు ఈ విధంగా కడుక్కున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నా. ఇప్పుడు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువ వేయాలి, దోసరుగులకైనా ఎండు చేపలకైనా. కొంచెం వేసుకుంటా. జీలకర్ర, ఓన్లీ జీలకర్ర, ఆవాలు వేయొద్దు. ఇప్పుడు మసాలా దినుసులు వేసుకుందాం. కొంచెం సాజీరా, రెండు మూడు లవంగాలు, పువ్వు. వాసన రావద్దు అని అనుకుంటాం కాబట్టి యాలక్కాయలు, ఒక యాలక్కాయ వేసిన, ఇంకొకటి మసాలాలు వేసుకోవచ్చు. మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవచ్చు. చెక్క వేయలేదు, దోసరుగులు కదా అందుకని నేను చెక్క వేయట్లేదు, ఓన్లీ మసాలా వేసిన. అవి వేగిపోయినాయి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం వేయాలి. ఉల్లిపాయలు వేగడానికి ఉప్పు వేసుకుంటున్నా. ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ ముద్ద వేసుకుంటా. మంచిగానే వేయాలి, నీసు కూర కాబట్టి అల్లం వెల్లిపాయ కూడా రెండు స్పూన్ల దాకా వేసిన. కొద్దిగా పసుపు వేసుకుంటా. ఇప్పుడు ఆల్ స్పైసీ ఆకండి, ఆల్ స్పైసీ అంటారు, ఇంట్లోనే ఉంది చెట్టు. ఈ ఆకు ఒక్కటేస్తే చాలు, అన్ని మసాలాలు వేసిన ఫ్లేవర్ వస్తుంది. సేపు మూత పెట్టి వేయించుకుందాం. చూడండి, ఈ కూర మసాలా కోసం కొన్ని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కారం వేసుకున్నా ఇందులో. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇంకా కడిగి పెట్టుకున్నటువంటి చేప ముక్కలు వేసుకొని ఇట్లా నూనెలో కొద్దిసేపు ఏగనియాలి. ఈ నూనెలో కొంచెం వేగినాక ఏం చేయాలో చూద్దాం. మూత తీసి చూసుకుంటున్నా. చూసిండ్రా, ఎర్రగా వేగినాయి చేపలు. ఇట్లా వేగాలి. మనం వేడి నీళ్ళలో కొద్దిసేపు నానబెట్టినాం కాబట్టి ఇక లోపల కూడా పచ్చి లేకుండా మంచిగా ఏగుతాయి. నూనె లేంచినట్టే ఏగి మంచిగా అవుతాయి. ఇంకా కొద్దిసేపు ఉంచుకుందాం. ఈలోపు ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కారం కలిపి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకొస్తాం. మూత పెట్టేసుకొని అది మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇలా ఈ దోసరుగులు ఉన్నాయి కదా ఉడకబెట్టి పెట్టుకున్నాయి, ఇవి వేసేసుకుందాం. ఈ దోసరుగు కూడా మంచిగా నూనె లేగాలి. మంచిగా పొడి పొడి అయినాక దించుకోవాలి, బాగుంటుంది కూర.
ఇప్పుడు ఈ నూనెలో ఈ దోస గింజలు కూడా మంచిగా ఏగి మంచి టేస్ట్ వస్తాయి. మూత పెట్టేసుకుందాం. చూసిరా, దోస కూడా మంచిగా ఏగింది. కూర ఇట్లా పొడి పొడి కావాలి దోస వేసినప్పుడు. అప్పుడే దోసరుగు మంచిగా ఏగితే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి కారం, ఈ వెల్లుల్లి కారం వేసుకున్నాం. ఈ వెల్లుల్లి కారం ఉంది కదా, ఇది వేసేసుకుంటున్నాను. దోసరుగులు వేసినప్పుడు పచ్చి వెల్లుల్లి వేస్తేనే బాగా టేస్ట్ ఉంటుంది కూర, అందుకని నేను ఇట్లా చేస్తాను. ఇంకా అయిపోయినట్టే. కొద్దిగా ఈ కారం వేగిందానక కొంచెం ఇట్లా కలుపుకోవాలి ఆగకుండా, ఎందుకంటే కారం ఇది వేపుడులాగా చేసుకున్నాం కాబట్టి ఘాటు వస్తుంది, కారం మాడిపోద్ది. అందుకోసమని ఒక రెండు నిమిషాలు అంతే, ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియా పౌడర్, ఇంకా వేరే ఏం మసాలా కూడా ఎట్లా ఇంట్లో దోసరుగులు వేసిన కాబట్టి ఏం మసాలా వేయ, కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఇంకా కలిపి మూత పెట్టేసుకోవడమే. అయిపోయినట్టే కూర. ఇంకా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. చూసిరు కదా ఏ విధంగా వండినా, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్రగా వేగినాయి చేప ముక్కలు ఇంకా దోసకాయ ముక్కలు పొడి పొడిగా ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.